హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను ఆదిలాబాద్ పెళ్ళి అయితే మొత్తం పెడుతున్నాను. ఇక్కడ చూడండి, కన్వెన్షన్ హాల్ ఎంత బాగుందో, పెళ్లివారి బస్సు, ఇంకా పెళ్లివారమండి అనే పాట ఉంది కదా, ఆ సాంగ్ నాకు పెడదామంటే కాపీరైట్ వస్తుంది. పెళ్లి వాళ్ళు అయితే అందరూ వచ్చేసిండ్రు. మేమైతే ఫంక్షన్ హాల్కి చేరుకున్నాం. 7 o'clock అవుతుంది. ఫంక్షన్ హాల్కి అయితే చేరుకున్నాం. ఫంక్షన్ హాల్ అయితే ఆదిలాబాద్లో ఇది చాలా పెద్దదంట. ఇదే చాలా బాగుంది. కార్ పార్కింగ్, ముందల హాల్, ఒకవైపు పెళ్లి కూతురుది, ఒకవైపు పెళ్లి కూతురుది. ఇది బరి సాంప్రదాయం ప్రకారం ఆ పెళ్లి కూతురు తీసుకొస్తారు కదా, ఇది మధ్యాహ్నమే జరిగింది. ఇది నేను బరీ ఫంక్షన్ అని కూడా పెట్టినా కదా, అది మొత్తం చూపించాను కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. పెళ్లి కూతురికి తీసుకొచ్చిన బట్టలు గిట్టలు అన్నీ ఇందులో ఉంటాయి. అవన్నీ బట్టలు అయితే తీసుకెళ్ళి ఇచ్చేసారు. ఇప్పుడైతే పెళ్లి కొడుకు అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే ఇంటి దగ్గర మసీద్ దగ్గర నికా జరిగింది. నికా అయితే చదువుతుండ్రు. ఇది చూడండి, పెళ్ళి కూతురుకైతే అబ్బాయి సమ్మతమేనా అని సంతకాలు చేయించేసి నికా అయితే అయిపోయింది. నికా అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు అయితే వచ్చి అమ్మాయితోటి శుభాకాంక్షలు చెప్పి ఇద్దరు ఒకళ్ళకొకరు స్వీట్లు తినిపించుకుంటున్నారు. మా సైడ్ ఏమో దగ్గరికి రారు, ఈ ఆదిలాబాద్ సైడ్ ఏమో ఇట్లా ఫస్ట్ నికా కాగానే ఆ అమ్మాయిని కలుస్తారంట. కొంత దగ్గర కొంత సాంప్రదాయాలు ఉంటాయి. ఇక మేమైతే ఫంక్షన్ హాల్ చేరుకున్నాం కదా, ఇక లంచ్ డిన్నర్ సారీ డిన్నర్ అయితే చేస్తున్నాం. ఈమె మా బాబాయ్, మా మూడో బాబాయ్ చిన్న కోడలు, కొడుకు కూతురు, మేమందరం కలిసి అయితే డిన్నర్ చేస్తున్నాం. డిన్నర్ అయితే సూపర్గా ఉంది. బిర్యానీ, ఈ పరాటా చూడండి సూపర్గా ఉంది. Paratha, chicken, red chicken, green chicken చూడండి. ఈ పరాటా అయితే నాకు బాగా నచ్చింది, అసలు చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. ఇంకా డబుల్ కా మీఠా, కుర్బాన్ కా మీఠా, స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి. స్వీట్స్ కూడా బాగున్నాయి. బిర్యానీ అయితే చాలా బాగుంది, సూపర్ బిర్యానీ, టేస్ట్ అయితే అదిరిపోయింది. Biryani, paratha, green chicken, red chicken, double ka meetha, Qurban ka meetha, వంటకాలు అయితే బాగున్నాయి. ఆదిలాబాద్లో కూడా బాగున్నాయి. ఇక్కడ వలిమాలో కూడా చూపిస్తాను. అందరైతే డిన్నర్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు నికా అయిపోగానే ఇక్కడ ఫంక్షన్ హాల్ చేరుకొని డిన్నర్ అయితే చేస్తున్నారు.
పెళ్లి కూతురు రెడీ అయ్యేసరికి చాలా లేట్ అయింది, తీసుకొస్తున్నారు. డిన్నర్ అయితే 8 ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే 9 ఓ క్లాక్ పెళ్లి కూతురుని అయితే తీసుకొస్తున్నారు. పెళ్లి కూతురుని తీసుకొచ్చి కూర్చోబెడతారు. మేమైతే ఇక్కడ కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాం అందరం కలిసి. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఎక్కువ చేయట్లేదు. ఈయన మాట్లాడేటైనా మా బాబాయ్ కొడుకు, కోడలు, పిల్లలు. ఈమె మా బాబాయ్ పెద్ద కోడలు. మా మూడో బాబాయ్ పెద్ద కోడలు, ఈమె చిన్న కూతురు. ఇంకా వలిమా అయితే సూపర్గా జరుగుతుంది. వలిమా అది కూడా పెడతా, ఇందులోనే కొంచెం పెడతా. నేను వలిమాకైతే ఎక్కువసేపు ఉండలేదు నేను. చూడండి, ఇప్పుడు డిన్నర్ అయిపోయింది కదా, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ చాలామంది అయితే వెళ్ళిపోయారు డిన్నర్ చేసి. ఇప్పుడు జుల్వా అంటారు కదా, రస్మానా, ఆ రస్మానా చేస్తున్నారు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి. లాస్ట్ ఇక వెళ్ళేటప్పుడు ఇట్లా పూలదండలు వేసి అత్తగారు కూర్చోబెట్టి పూలదండలు వేసి స్వీట్లు తినిపించి గంధం పెట్టేసి ఇంకా టవల్స్ ఇచ్చేవాళ్ళు టవల్స్ ఇచ్చేసి బట్టలు పెట్టేసి పంపిస్తారు అన్నట్టు. ఇప్పుడు సలామీ ఇచ్చి అట్లా చూడండి, చాలా బాగుంటుంది అన్నట్టు. అందరైతే కలుస్తారు వెళ్ళి, పెళ్లి కూతురికి అందరైతే కలుస్తారు వెళ్ళి. ఒక్కొక్కళ్ళు అందరూ కలిసినాక పెళ్లి కూతురికి దండలు వేసేవాళ్ళు వేసేసి, దగ్గర వాళ్ళు దండలు వేసేసి పెళ్లి కూతురు మేనత్త దగ్గరుండి మొత్తం చూసుకుంటుంది అన్నట్టు దండలు వేసి. ఇంకా అందరు వచ్చి ఫోటోలు దిగే వాళ్ళు దిగుతున్నారు చూడండి. ఇది వలిమ. నేనైతే వలిమాకైతే దండలు అయితే ప్యాక్ చేస్తున్నాను. వలిమ కూడా కొంచెమే ఉంది కదా అని ఇందులోనే పెట్టేశాను. పూర్తిగా వీడియో అయితే తీయలేదు, కొంచెం కొంచెం తీశాను. ఈ దండలు అయితే వలిమా కోసం రెడీ చేస్తున్నాను నేను. దండలు ఆల్రెడీ తీసుకొచ్చారు, తీసుకొస్తే నేనైతే ప్యాక్ చేస్తున్నాను. నేను మా మరదలు కలిసి అయితే ప్యాక్ చేస్తున్నాను దండలు వాళ్ళ కోసం వలిమాకు. హైదరాబాద్ అయితే వచ్చేసాం. హైదరాబాద్లో వలిమా.
ఈ దండలు అయితే ప్యాక్ చేసి స్వీట్స్ అవన్నీ అయితే మేము ఇక్కడ రెడీ చేస్తున్నాం. ఇప్పుడైతే ఇది వలిమా ఫంక్షన్ చూడండి, బిందెలతోటి డెకరేషన్ చేసినారు, చాలా బాగుంది. సైడ్లకైతే బిందెలు పెట్టారు. నేనైతే పెళ్లి కూతురుతోటి కలుస్తున్నాను. అందరు వచ్చి వలిమా, ఇక్కడ వలిమా అయితే పెళ్లి కూతురుని అయితే కూర్చోబెట్టారు. అందరు వచ్చి ఫోటోలు దిగి ఆ పెళ్లి కూతురుతోటి కలుస్తున్నారు చూడండి. పెళ్లి కూతురు అయితే మంచిగా ముద్దుగా ఉంది. పెళ్లి కొడుకు కూడా బాగున్నాడు, చూశారు కదా. ఇది రబ్డీ, ఖీర్, ఇంకా green chicken, red chicken, rumali roti, కాజు కా బిర్యానీ స్టాల్స్, ఇంకా చాలా బాగుంది.